Hi friends, welcome to Nellore Atha Kodalu YouTube channel ప్రేక్షకులకు. ఈరోజు స్పెషల్ ఉందండి ఒకటి. నిన్న సాయంత్రం 3 గంటలకి మా బర్రె ఈనింది. ఈరోజు
ఇదిగోండి పడ్డదూడ పుట్టిందండి బర్రెకి. దూడ ఈనిన వెంటనే ఇలా గిట్టలు తీసి ఇలా దూడ మీదే పెడతామండి. అలా పెట్టాలి. వెంటనే ఆవుకి ముక్కు బాగా గట్టిగా పిండినట్టు తీయాలి. అలా తీస్తే కడుపులో ఏమన్నా ఉమ్మనీరు లాంటివి ఏదైనా ఉన్నా బయటకు వచ్చేస్తాయి. ఇలా దూడని బర్రె ఇలా నాకుతూ ఉంటుంది. దూడకి గ్రహణం పోయిందండి. ఇలా కొంచెం దూడకి తోక వంకర వచ్చింది. ఒక 1 అవర్కి ఈ దూడంతా ఇలా బర్రె నాకేసి క్లీన్ చేసేస్తుంది, ఆరిపోతుందండి. జున్ను పాలు బర్రెకి జున్ను పాలు తీసామండి. ఇవిగోండి ఈ జున్ను పాలతో ఇప్పుడు జున్ను చేసి చూపిస్తాను.
జున్ను పాలతో జున్ను చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. జున్ను పాలు 1 లీటర్ తీసుకున్నానండి. లీటర్ జున్ను పాలకి 300 గ్రాములు బెల్లము మనకి మెత్తగా కొంచెం దంచి ఇలా పాలల్లో వేసుకోవాలండి. చూడండి, బెల్లము పాలల్లో వేసుకొని ఒక పావు గంట ముందు కాసేపు అలా ఉంచితే, ఇలా కలిపితే బెల్లం కరిగిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాము. సొంటి మిరియాలు పౌడర్ చేసుకుందండి. యాలకులు పౌడరు ఇవి దీంట్లో కలుపుతాము. యాలకుల పొడి పావు స్పూన్ వేస్తున్నానండి. సొంటి మిరియాలు పౌడర్ చేసుకుంది. ఈ పౌడరు 1.5 స్పూన్ దాకా వేస్తున్నాను. 1.5 స్పూను. కొంచెం ఘాటుగానే ఉండాలండి జున్ను పాలు, మరి ఉట్టి చవ్వగా కాకుండా. సొంటి మిరియాలు దేనికి వేసుకుంటారంటే యాలకులు స్మెల్కి వేసుకుంటారండి, మంచి స్మెల్ వస్తుందని. సొంటి మిరియాలు మనకి అరుగుదలకి మంచిదని వేస్తారు. ఈ జున్ను పాలు ఇలా వడగట్టాలండి.
ఇలా పాలన్నీ ఇలా వడగట్టేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అంతా పాలు వడగట్టాలండి. మనకి దాంట్లో యాలకులు పొడిలో ఉండేవన్నీ నలకలు ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఇలా వడగట్టి ఇప్పుడు ఇలా ఒక గిన్నెలో ఈ గిన్నె పట్టేలాగా ఒక గిన్నె తీసుకొని 1.5 గ్లాసు వాటర్ పోసుకున్నానండి. ఇది ఒకసారి ఈ వాటర్ కాగుతుంది కదండి, ఒకసారి ఇది ఇలా కలుపుకొని ఆ గిన్నెలో పెట్టేసుకోవాలి. వాటర్ పోసిన గిన్నెలో పెట్టాలి.
దానికి చెప్పాల్సిందిగా నేను.
ఇలా అలా పెట్టేసుకొని ఈ గిన్నెకి సరిపడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాం కదా, పైన ఒక మూత పెట్టి దీనిపైన ఈ పై గిన్నెకి సరిపడా కరెక్ట్గా ఒక మూత పెట్టేసుకున్నాము. జున్ను పాలు పెట్టేసామండి, రెడీ అవుతుంది. జున్ను రెడీ అయిందండి. ఎలా ఉందో చూద్దాము. రెడీ అయిందండి. మనకి జున్ను ఉడికింది లేనిది ఎలా తెలుసుకోవాలంటే ఇలా ఏదన్నా చాక్ కానీ స్పూన్ కానీ ఇలా ఒత్తితే తెలుస్తుందండి. తడి ఏది లేకుండా మనం ఒత్తినప్పుడే గట్టిగా అర్థమవుతుంది జున్ను బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు జున్ను ఎలా ఉంది చూద్దాము. కాలుతుంది చూసారండి, జున్ను రెడీ అయింది. ఇప్పుడు ఇలా అరిటాకు వేసుకొని ఈ జున్నుని ఇలా గిన్నె బాల్ వేసేద్దామండి. ఇప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. తీస్తున్నా.
భలే ఉంటది.
ఇదిగోండి ఫ్రెండ్స్, జున్ను రెడీ అయింది. అమ్మవారి జీడిపప్పు ద్రాక్షతో గార్నిష్ చేసుకుందాం. పెట్టమా.